హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ట్రంప్ మరో కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. రేపటి నుండి వీటి ధరలన్నీ భారీగా తగ్గింపు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. అసలు ఏ ధరలు తగ్గుతున్నాయి, ఏ నిర్ణయం తీసుకున్నారు, ఏంటి అనే వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రంప్ యూటర్న్, పన్నులు మినహాయింపు. ప్రతీకార పన్నుల విషయంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. కొన్ని వస్తువులపై వేసిన పన్నులను తగ్గించేశారు. ముఖ్యంగా స్మార్ట్ ఫోన్లు, కంప్యూటర్లు, సెమీ కండక్టర్లు వంటి వాటిపై పన్నులు ఇక ఉండవని చెప్తున్నారు. దీనికి సంబంధించి America customs and border protection కొత్త నిబంధనలు విడుదల చేసింది. ఈ నిర్ణయం వల్ల యాపిల్, శాంసంగ్ లాంటి పెద్ద కంపెనీలకు కూడా లాభం చేకూరుతుంది అంటున్నారు. అంతేకాదు, అమెరికాలో ఈ వస్తువులు కొనేవారికి కూడా ఇది శుభవార్తేనని నిపుణులు చెప్తున్నారు. దాన్ని చూస్తే ఇంతకు ముందు చైనా మినహా మిగిలిన దేశాలపై విధించిన పన్నులను ట్రంప్ 90 రోజుల పాటు వాయిదా వేశారు. కానీ చైనా మీద మాత్రం విధించిన 145% పన్నులు కొనసాగుతాయని స్పష్టం చేశారు. దీనికి బదులుగా చైనా కూడా అమెరికా వస్తువులపై 125% పన్ను వేసింది. దీంతో ఇప్పటికే రెండు దేశాల మధ్య టారిఫ్ వార్ అయితే తీవ్రస్థాయికి చేరుకుంది. అమెరికాకు చెందిన యాపిల్ కంపెనీ చైనాలో ఐఫోన్లు, ఇతర వస్తువులను అయితే తయారు చేస్తోంది. అయితే ట్రంప్ తీసుకున్న నిర్ణయాల వల్ల అమెరికాలో ఎలక్ట్రానిక్ వస్తువుల ధరలు పెరుగుతాయని ప్రజలు తీవ్ర ఆందోళనకు అయితే గురయ్యారు. ఈ నేపథ్యంలోనే చాలామంది అమెరికన్లు ఎలక్ట్రానిక్ వస్తువులు కొనేందుకు పోటీ పడుతున్నారు. స్మార్ట్ ఫోన్లు, కంప్యూటర్లు, హార్డ్ డ్రైవ్లు, కంప్యూటర్ ప్రాసెసర్లు, మెమరీ చిప్లు, సెమీ కండక్టర్లు, సోలార్ సెల్స్, ఫ్లాట్ టీవీ డిస్ప్లేలు వంటివి ఈ వస్తువులన్నీ పన్నుల నుంచి అమెరికా అయితే కనుక మినహాయించడం జరిగింది. అంటే చైనాపై వేసిన 145% పన్నులు మన ఇండియాకి అయితే కనుక ఉండవు, ఈ పన్నులేమీ ఉండవు. నిజం చూస్తే అమెరికా చైనా టారిఫ్ వల్ల యాపిల్ కంపెనీకి తీవ్ర నష్టం జరిగింది. ఈ నేపథ్యంలో తాజాగా ట్రంప్ తీసుకునే నిర్ణయం వల్ల యాపిల్ కంపెనీకి కొంత మేలు జరగనుంది. ఒక రకంగా ఈ నిర్ణయం యాపిల్ కంపెనీ గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మినహాయింపు జాబితాలో ఉన్న వస్తువులు ఒకసారి చూస్తే స్మార్ట్ ఫోన్లు, ల్యాప్టాప్లు, హార్డ్ డ్రైవ్లు, టెలికాం పరికరాలు, చిప్ అండ్ సెమీ కండక్టర్ల తయారీ యంత్రాలు, అలాగే రికార్డింగ్ పరికరాలు, డేటా ప్రాసెసింగ్ యంత్రాలు, ప్రింటెడ్ సర్క్యూట్ బోర్డులు, విడిభాగాలు, వాటికి సంబంధించిన విడిభాగాలు, అలాగే ఫ్లాట్ ప్యానల్ మానిటర్లు, టీవీ డిస్ప్లేలకు సంబంధించి.